అశ్వరావుపేట నియోజకవర్గం శాసన శాసనటువంటి మనం స్వీకరిస్తున్న అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని పంపుతున్నాం.
Happy happy Christmas, Merry Christmas.
నా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచి ఉంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. మనం దేవునికి ఏదైతే మనం మనస్ఫూర్తిగా ఏ దేవుని
నైట్ టైం కాబట్టి ఏం కాలేదండి, ఎవరు లేరు. లేకుంటే బైకులు అవన్నీ ఉండేవి ఇక్కడ హాలిడేలో.
ఈరోజు అంతర్జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రైతు సోదరులందరూ కూడా శుభాకాంక్షలు. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నది. అందులో భాగంగానే ఒకే దఫా రెండు లక్షల రుణమాఫీ సుమారు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది. అట్లాగే ధాన్యం పండించిన రైతులకు ఎకరానికి ఐదు వందల రూపాయల చొప్పున, ఎకరానికి క్వింటాలకు ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ ప్రకటించడం జరిగింది. త్వరలోనే రైతు భరోసా కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా రైతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న ఎనలేని అభిమానానికి, ప్రేమకు తార్కాణం. కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో కూడా అనేక రైతు సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా రైతుల పట్ల అనేక ఉపయోగకర కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. రైతు రుణమాఫీతో పాటు రైతు బీమా బీమా త్వరలోనే భూమి భారతి ధరణి, గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ధరణి చేపట్టి రైతుల్ని అనేక విధాలుగా ఇబ్బందులకు గురి చేసింది. దాన్ని గ్రహించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇటీవలనే భూమి భారతి పేరుతోని రైతు భూములన్నీ కూడా ప్రక్షాళన చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నది. ఇవన్నీ కూడా రైతులకు ఉపయోగించే విధంగా, ఉపయోగపడే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతూ ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల రైతులు కూడా ఎనలేని ఆదర ఆదరాభిమానాలు చూపిస్తున్నారు. రైతులకు ఈ సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారతరత్న, తెలుగు జాతి ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి పివి నరసింహరావు గారు. ఆయన వర్ధంతి సందర్భంగా పాల్వంచ పట్టణ మండల యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు వర్ధంతి వేడుకలను ఘనంగా జరుపుకోవటం జరుగుతూ ఉంది. ఏదైతే పివి నరసింహరావు గారు ప్రధానిగా తన ఐదు సంవత్సరాల కాలంలో దేశవ్యాప్తంగా అన్ని ఒడుగుదొడుకుల్ని అధిగమించి ప్రపంచవ్యాప్తంగా అనేక మన దేశ సంక్షేమ కార్యక్రమాల్ని వ్యాప్తి చెందేలా కృషి చేసిన వ్యక్తి. ఆయన బహుభాషా కోవిదుడు, తెలుగు జాతి ముద్దుబిడ్డ. అంతేకాకుండా ఆయన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి ఆయన బంధుత్వం ఉంది. ఆయన ఎప్పుడు కూడా మృదుభాషిగా నిత్యం ప్రజల్లో మమేకమై ఉన్న వ్యక్తిగా ఆయనకు మంచి పేరుంది. ఆయన మరణం కాంగ్రెస్ పార్టీకి తీరని లోటుగా భావిస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటూ ఆయన అడుగుజాడల్లో మనం కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా పయనించి ఆయన ఏ ఆశయాలకు అనుగుణంగా ఏదైతే తెలుగు ఖ్యాతిని మొత్తం దేశం మొత్తం కూడా వినిపించేలా కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కొత్తగూడెం జిల్లా గుండాల మండలంలో ఉన్న కేజీబీవీ విద్యార్థులు ఉపాధ్యాయులు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దాదాపు ఇరవై రోజుల నుంచి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు పాఠాలు బోధించే సిబ్బంది సమ్మె చేస్తూ ఉంటే అధికారులు మాత్రం పట్టించుకునే పరిస్థితి లేకుండా పోతా ఉంది. ఉపాధ్యాయులు చేస్తున్నటువంటి న్యాయమైనటువంటి పోరాటానికి డివైఎఫ్ఐగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరం కూడా మద్దతు తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళు ఏవైతే డిమాండ్స్ పెట్టారో ఆ డిమాండ్ అన్నింటినీ తక్షణమే పరిష్కారం చేసి ఈ విద్యార్థుల్ని పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలకు సిద్ధం చేసే దానికోసం ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పేసి డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తాను. అలా జరగని పక్షంలో డివైఎఫ్ఐగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా రోడ్డెక్కి అధికారుల ఇళ్ళని కార్యాలయం ముట్టడి చేస్తామని చెప్పేసి కూడా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. అదే స్థాయిలో ఈ తెలంగాణ రాష్ట్రంలో గతంలో తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా కొత్త మెను అమలు చేశామని చెప్పేసి గొప్పలు చెప్తా ఉన్నారు. కానీ కస్తూర్బాలో మాత్రం ఎలాంటి మెను కూడా కొత్తది అమలు చేయకుండా అలాంటి చర్యలు కూడా తీసుకునేటువంటి పరిస్థితి కాబడుతా ఉంది. కాబట్టి కేజీబీవీ విద్యార్థుల మీద, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుల మీద, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది మీద, సర్వశిక్ష ఉద్యోగుల మీద ఈ నూతనంగా ఏర్పడినటువంటి తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి చవితి తల్లి ప్రేమ ఉంది తప్ప సొంత తల్లి ప్రేమ లేదని చెప్పేసి కనబడతా ఉంది. కాబట్టి తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, ఉపాధ్యాయులు, సిబ్బంది అనేక మంది వాళ్ళ సమస్యలతో ఇబ్బందులు పడతా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రకమైనటువంటి సమ్మె ఇరవై రోజుల నుంచి చేస్తా ఉంటే ఏ ప్రభుత్వం కూడా అధికారులు, మంత్రులు పట్టించుకోని పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ఆ ఉద్యోగ సంఘాలతోటి, ఆ ఉద్యోగులతోటి చర్చలు జరిపి వాళ్ళ డిమాండ్స్ ఏవైతున్నాయో ఆ డిమాండ్స్ పరిష్కారం కోసం హామీ ఇచ్చి ఆ సమ్మెను విరమింపజేసి విద్యార్థుల పాఠాలని సక్రమంగా చదువుకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులను కోరుతా ఉన్నాం. అలా జరగని పక్షంలో ఇవాళ విద్యార్థులు సొంతంగా ఈ పాఠశాలలో కూర్చొని వాళ్ళకు వాళ్ళుగా పాఠాలు బోధించుకొని చదువులు కొనసాగిస్తా ఉన్నారు. ఆ తర్వాత అధికారుల కార్యాలయాల ముందుకు వచ్చి మా పాఠాల సంగతి ఏందని చెప్పేసి అడిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో జరగబోయేటటువంటి పోరాటాలకి అధికారుల బాధ్యత వహించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ పేద విద్యార్థుల్ని, ఈ గిరిజన విద్యార్థుల్ని, ఈ కష్టాల్లో ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా హక్కును చేర్చుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తూ కస్తూర్బా అలాగే సర్వశిక్ష ఉద్యోగులు చేస్తున్నటువంటి న్యాయమైన డిమాండ్కి విద్యార్థులుగా, యువజన సంఘాలుగా సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తూ ఆ పోరాటాలకు సంఘీభావంగా విద్యార్థులందరూ కూడా ఇవాళ సెల్ఫ్ రీడింగ్ తోటి వాళ్ళకు వాళ్ళుగా ఇవాళ విద్యార్థులు పాఠాలు చెప్పుకున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఆ రకమైన సమస్యలను అన్నింటినీ కూడా పరిష్కారం చేసి విద్యార్థుల చదువులు ముందుకు కొనసాగే విధంగా అధికార చర్యలు తీసుకోవాలని చెప్పేసి డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
సాధిస్తాం
అంబేద్కర్ గారి ఆశయాలను వర్ధిల్లాలి.
సాధిస్తాం సాధిస్తాం.
అంబేద్కర్ గారి ఆలోచన విధానం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి. అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను వెంటనే అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను వెంటనే.
సస్పెండ్ చేయాలి. మంత్రి పదవిని తొలగించాలి. మంత్రి పదవి నుండి.
తొలగించాలి.
అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను వెంటనే వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
మంత్రి పదవి నుండి తొలగించాలి. వదిలాలి, వదిలాలి,
వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
వదిలాలి, వదిలాలి.
సాధిస్తాం, సాధిస్తాం,
అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం.
అంబేద్కర్ అందరూ వచ్చేయండి, సాధిస్తాం. ఇటు వచ్చే, ఇటు వచ్చే, ఇటు వచ్చే, ఇటు వచ్చే, ఇటు వచ్చండి, ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి తమ్ముడు అందరూ.
సాధిస్తాం. వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం. వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం. అంబేద్కర్ గారి ఆలోచన వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం. వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం. అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను వెంటనే, అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను వెంటనే.
మొన్నటి రోజున ఏదైతే పార్లమెంటులో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా వజ్రోత్సవాల పేరుతోటి పార్లమెంటు సమావేశాన్ని నిర్వహిస్తున్న ప్రస్తుత తరుణంలో ఏదైతే కేంద్ర మంత్రి అమిత్ షా అంబేద్కర్ గారిని అవహేళన చేస్తూ మాట్లాడిన దానికి నిరసనగా ఈ రోజున రాష్ట్ర అధ్యక్షులు మందా ప్రభాకర్ గారి పిలుపు మేరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్ వద్ద నిరసన ర్యాలీ నిర్వహించి ఈ రోజు ఇక్కడ నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఒక్కసారి భారతదేశంలో తొంభై మూడు శాతానికి పైన ఉన్నటువంటి బహుజనులందరూ కూడా సోయి తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే బీజేపీలో ఉన్న వ్యక్తులు ఇంతకుముందు సార్ చెప్పినట్టు ఐదు శాతం ఉన్నవాళ్ళు చాలా ఆచితూచి మాట్లాడతారు. అయినా ఎందుకు ఆ వ్యాఖ్యలు, అది కూడా పార్లమెంట్లోనే, అది కూడా భారత వజ్రోత్సవాలు జరుగుతున్న రోజులోనే ఎందుకు మాట్లాడినంటే ఈ బహుజనులు అసలు ఏమాత్రం సోయిలో ఉన్నాడా అని చెప్పి పరీక్ష పెట్టిండు. కానీ మనం మాత్రం ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా, ఎవరి ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటున్నాం. అందరం కూడా రోడ్డు ఎక్కాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే బీజేపీ ఏదైతే దాని యొక్క పాత పద్ధతి ఉందో, అంబేద్కర్ విధానాన్ని వ్యతిరేకించే వాళ్ళ పద్ధతి ఏదైతే ఉందో దానికి ఉదాహరణనే మొన్నటి రోజున అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలు ఉన్నాయి. ఎందుకంటే అమిత్ షా గారు అమిత్ షానే కాదు, బీజేపీ దాని మాతృ సంస్థలైన ఆర్ఎస్ఎస్, జనసంఘులకి సహజంగానే అంబేద్కర్ గారు అంటే నచ్చరు. ఎందుకంటే రాజ్యాంగాన్ని అమలు పరిచేటప్పుడు కూడా వాళ్ళు అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని తప్పుపట్టినటువంటి మనువాదులు, కులవాదులు వాళ్ళు. అటువంటి వాళ్ళు ఈ రోజున సాక్షాత్ పార్లమెంటు సాక్షిలో అంబేద్కర్ గారిని అవహేళన చేసే పద్ధతి ఏదైతే ఉందో అందరం కూడా పార్టీలకు అతీతంగా ఆయన యొక్క పోరాట ఫలితంగా ఆయన రాసిన రచించిన రాజ్యాంగం వల్ల ఈ రోజున మనం తినే తిండి కానీ, కట్టుకునే బట్ట కానీ, అనుభవిస్తున్న ఫలాలు ఏవైతే ఉన్నాయో అన్నిటికంటే ముఖ్యంగా భారత రాజ్యాంగం ప్రకారము ఆయన మనకి ఏర్పాటు చేసినటువంటి ఓటు హక్కు వినియోగించుకున్న ప్రతి ఒక్కరు కూడా రోడ్డెక్కి నిరసన తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తక్షణమే కేంద్ర ప్రభుత్వము రాష్ట్రపతి గారు కూడా జోక్యం చేసుకోవాలి. రాష్ట్రపతి గారు కూడా ఈరోజు అక్కడ ఆ సీట్లో కూర్చున్నారంటే దానికి కారణము అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్లనే సాధ్యమైందని గుర్తించాలి. అటువంటి అంబేద్కర్ గారిని అవహేళన చేసిన అమిత్ షాను వెంటనే కేంద్ర మంత్రి పదవి నుండి తొలగించాలి తొలగించాలి. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకుండా ఏ ఒక్కరైనా కూడా అంబేద్కర్ గారి కోసం మాట్లాడాలంటే భయపడే విధంగా కఠినాతి కఠినమైన శిక్షలను కూడా అమలు చేయవలసిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదేదో నిన్ననో మొన్ననో అనుకుని అన్న మాటలు కాదు. బీజేపీ ఏదైతే దాన్ని ముసుగుందో, అంబేద్కర్ వాదాన్ని వాళ్ళు ఒప్పుకోనటువంటి వాళ్ళ ముసుగు ఏదైతే ఉందో సాక్షాత్ పార్లమెంట్లోనే తొలగిపోయింది. బహుజన సమాజం నేను ఇటీవల కూడా చెప్పిన, మళ్ళీ కూడా చెబుతున్నా, వాళ్ళకి కేవలం రెండు వందల నలభై సీట్లు వస్తేనే ఈ విధంగా మాట్లాడుతున్నారంటే రేపటి రోజున వాళ్ళకి నాలుగు వందల సీట్లు వస్తే అసలు అంబేద్కర్ అనే పేరు కూడా ఉచ్చరించడానికి కానీ అంబేద్కర్ గారి స్మృతులను కూడా చెరిపివేసే కుట్రలు చేశారు. వాళ్ళు రాజ్యాంగాన్ని కూడా రాజ్యాంగాన్ని కూడా రద్దు చేసడానికి ఏ మాత్రం వెనుకపోడు. కాబట్టి మనందరం కూడా ఖచ్చితంగా ఎన్ని పనులున్నా ఏది ఏమైనా ఈ యొక్క చర్యను ఖండించాలి. భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా బుద్ధి చెప్పాలంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించాల్సిన అవసరము ఎంతైనా కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇటువంటి ఇటువంటి పరిణామాలు జరిగితే మాత్రం ఖచ్చితంగా బుద్ధి చెప్తామని చెప్పి హెచ్చరిస్తున్నాను నేను.
వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
కిమ్స్ హాస్పిటల్లో సందర్శించడానికి మేము సిపిఐగా మేమందరం రావటం జరిగింది. సరే, అబ్బాయి స్టిల్ స్ట్రగ్లింగ్ ఫర్ లైఫ్, ఇంకా పూర్తిగా కాకపోతే గతం కంటే కొద్ది బెటర్ పొజిషన్లో ఉన్నారు. ఆయనకి ఆ బ్రీతింగ్ అంతా ఇక్కడ త్రోట్ దీని నుంచి అందిస్తున్నారు. ఆ ఫీడింగ్ ఏమో నోస్ నుంచి ఇస్తూ ఉన్నారు. అబ్బా, ఇంకా కూడా సెమీ కాన్షియస్లో ఉన్నాడు బాబు, not at fully recovered. So doctors బాగా ఎఫర్ట్స్ పెట్టారు. ఇప్పుడే డాక్టర్స్తో నేను మాట్లాడితే వారు ఏమన్నారంటే, సిపిఆర్
పోలీసులు
ఇనిషియల్ స్టేజ్లోనే సి పోలీసులు అక్కడ ఉన్న ఇమీడియట్గా అటెండ్ అయిన వాళ్ళు సిపిఆర్ ఇవ్వబట్టి ఆ బాబు ఆ మేరకు బతకటం జరిగింది. తర్వాత ఇక్కడ వీళ్ళ ఎఫర్ట్స్ రెండు కూడా తోడైంది. ఒకవేళ ఆ బాబు పూర్తిగా రికవర్ అయితే మాత్రం it is a miracle, it is a wonder. Why? Because అంత స్ట్రగుల్ అయ్యి ఉండి చిన్నపిల్లాడు కాబట్టి scope is more, much more to be revived and recovered. ఆ విధంగా ఉంటుందని భావిస్తున్నాం. ఈ రెండోది, ఈ అంశానికి సంబంధించి ఇవాళ మేము అన్ని పార్టీలుగా యాక్చువల్లీ ఇనిషియల్లీ మేము దీని మీద కాన్సన్ట్రేట్ చేయకపోయినా ఇప్పుడు ఇష్యూ ఆ టర్న్ తీసుకుంది. ఇవాళ ఈ ఇష్యూ అనేది cinema versus cinema versus politics లాగా, లేకపోతే సినిమా ఫీల్డ్ వర్సెస్ గవర్నమెంట్ లాగా, లేకపోతే cinema versus common people, cinema actors versus common people and ఇతర సమాజం. ఇది cinema must be part of society, సమాజంలో భాగస్వాములుగా ఉండాలి. కానీ ఇవాళ ఇది ఎక్కడెక్కడో ట్విస్టులు టర్న్లు తీసుకుంటూ ఒక విద్వేషపూరితమైన వాతావరణం ఇవాళ క్రియేట్ చేయబడి ఉంది. దీన్ని ఇది సమాజానికి మంచిది కాదు. దీనిలో ఎవరిది ఏ తప్పు అనే పాయింట్ కంటే అత్యుత్సాహం ఎవరికి కూడా పనికిరాదు. ముఖ్యంగా ఈ బౌన్సర్ల వ్యవస్థ, ఈ బౌన్సర్లని పోలీసు ఎలా ఎంటర్టైన్ చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. బౌన్సర్లు అనేది చాలా అది రాంగ్ కాన్సెప్ట్. వాళ్ళు ఒక లైసెన్స్డ్ గూండాస్ లాగా, లై licensed goondas to the private persons. Immediately నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, అది ఆ సిస్టమ్, ఆ వ్యవస్థని, బౌన్సర్ వ్యవస్థని తక్షణం రద్దు చేయాలి. రెండోది మన సెన్సార్ బోర్డు. సెన్సార్ బోర్డుకి సంబంధించి ఆ సెన్సార్ బోర్డు చిత్ర విచిత్రాలు చేస్తారు. మంచి సామాజిక సందేశం ఉన్న సినిమాలకేమో పర్మిట్ చేయరు. అదేవిధంగా ఇప్పుడు సమాజంలో పేద వర్గాల కోసం పోరాడేటువంటి కమ్యూనిస్టుల సినిమాలని పర్మిట్ చేయరు. పోలీసులు ఆ విధంగా అణిచివేతకి అణిచివేసేటువంటి రౌడీజాన్ని కంట్రోల్ చేసేటువంటి అనేక సినిమాలు, ఇంతకుముందు ప్రతిఘటన ఇటువంటి గొప్ప గొప్ప సినిమాలు పాత రోజుల్లో వాటన్నిటికీ నానా ఇబ్బందులు పెడతారు. కానీ ఈ సినిమాలకి మాత్రం బెనిఫిట్ షోలకి పర్మిషన్ ఇచ్చి, వాళ్ళు టికెట్స్ ధరలు పెంచుకోవడానికి పర్మిషన్ ఇచ్చి, వాళ్ళకి మళ్ళీ ఏంటి సినిమా అవార్డ్స్ ఇచ్చి, ఇది ఇది ఎక్కడికి పోతుంది సంకేతం? రెండు అంతర్లీనంగా ఉండాలి. హీరోయిజం ఉండాల్సిందే, కానీ హీరోయిజం ఏంటంటే heroism always must be at the side of goodness.
విలనిజం అనేది కూడా ఈ సమాజంలో అది కూడా అంతర్భాగం, అంతర్లీనమే. పూర్వం నాగభూషణం, రావు గోపాలరావు అటువంటి వాళ్ళని విలన్స్గా చూపెట్టేవాడు. అది వాళ్ళ పాత్ర అంతా అంతమేరకు ఉండాలి. ఇప్పుడు villains just they became heroes, heroes became nothing. ఆ పరిస్థితి వచ్చింది. ఇది ఎక్కడో చోట పూర్తిగా ప్రక్షాళన జరగ సమయం వచ్చింది. అఫ్కోర్స్ వారు మనం కోల్పోయాం, తేజ తల్లి రేవతిని కోల్పోయాం. సరే, కోల్పోవటం మనం రాజకీయం చేయకూడదు, కానీ సది ఆ సందర్భం అలా నెట్టుకొచ్చేసింది. ఇప్పుడు దీనిపైన పూర్తి ప్రక్షాళన జరగాల్సిన అవసరం ఉంది. సినిమా రంగం ప్రక్షాళన జరగాలి. సినిమాని ఎలా తీయాలో వాళ్ళ ఇష్టం, అది వాళ్ళకి ఏంటంటే క్రియేటివిటీ అవన్నీ సినిమా వాళ్ళ ఇష్టం. కానీ to what extent they they must be permitted, permissible, to what extent government should help them, to what extent government should take the control of the cinema making and other things, ఇవన్నీ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం వచ్చింది వాళ్ళు. అందుకని దానిపైన ఒక ఫరంగా ఒక చట్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏం చేయాలి, ఏం చేయకూడదు. అలా చేయకపోతే ఇష్టారాజ్యంగా వాళ్ళకేమో సెన్సార్కి కూడా ఇక అది వాళ్ళకి కూడా వాళ్ళకి ఎవరు బాగా బడ్జెట్ పెట్టి వందల కోట్లు పెట్టి, అదే సామాన్యుడు నాలుగు వేలు ఐదు వేలు టికెట్ బెనిఫిట్ షోలు కొని సినిమాలు చూస్తారు. అవి ఇవన్నీ మే నేనేం I don't want to name Allu Arjun or any any person personally, I don't want. కానీ వ్యవస్థ ఏదో లోపం జరుగుతుంది, దీన్ని మాత్రం it must be corrected. వ్యవస్థ మొత్తాన్ని మార్చాల్సిన అవసరం ఉంది. దీనిపైన మేము కూడా రిప్రజెంట్ చేస్తాం కమ్యూనిస్ట్ పార్టీగా. ముఖ్యమంత్రి గారు మంచో చెడో ఆ అంశాన్ని అంతా రోజు చక్కగా వివరించారు, మేము అందరం కూడా ఉన్నాం. దాని ద్వారా ఇవాళ అది అంతటితో ఆగలేదు. అంతటితో ఆగకుండా మళ్ళీ వీళ్ళు కౌంటర్. వీళ్ళు ముఖ్యమంత్రి అంటే ఆయన బాధ్యత కలిగిన వాడు, బాధ్యత కలిగిన అతను మాట్లాడాడు. కొన్ని రాజకీయ పార్టీలు ఇమీడియట్గా దాన్ని రాజకీయం చేశారు. రాజకీయం చేసినప్పుడు ముఖ్యమంత్రి తప్పదు, సమాధానం చెప్పక తప్పలేదు. రాజకీయ పార్టీ ఎందుకు రాజకీయాలు రా అన్నీ అన్నింటినీ రాజకీయం ఎందుకు చేయాలి? జరిగింది యాక్చువల్లీ సపోజ్ ఆడ మనిషి చచ్చిపోయింది, మనిషి చచ్చిపోతే మరి కేసు పెట్టాలా వద్దా? పోలీస్ డ్యూటీ చేయాలి కదా. మనిషి చచ్చిపోయింది కాబట్టి ఎవరు తప్పు లేదని వదిలేస్తారా? ఎక్కడో తప్పు జరిగినట్లే కదా, ఎక్కడో తప్పు జరిగింది, దాన్ని లోపలికి వెళ్ళి పోలీస్ కేసు పెట్టాలి. ఆ పెట్టాలంటే రీజన్ ఏమిటి? వాళ్ళు కూడా ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీకి ఇచ్చారు. ఇవన్నీ చూసుకుని సందు దొరికిందే చాలు కదా అని చెప్పి కొన్ని రాజకీయ పార్టీలు అటో ఇటో సైడ్స్ తీసుకుని సపోర్ట్ చేయటం, దీన్ని we vehemently condemn such kind of politicization of every incident. దాన్ని మేము ఖండిస్తున్నాం. ఆ విధంగా ఇవాళ ప్రభుత్వంగా ప్రభుత్వంగా it did its justification. Revanth Reddy గారు he explain very well in the assembly. So.